అస్సలాము నమస్కారం. మీరు చూస్తున్నది TD NEWS KNR. December 3, 2025 Telangana ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు హుస్నాబాద్ బహిరంగ సభలో పాల్గొననుండటంతో నేడు సభ ఏర్పాట్లను మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు పరిశీలించారు. స్టేజీ ఏర్పాట్లు, ఎల్ఈడి స్క్రీన్లు, సభాస్థలికి వచ్చే ప్రజలకు కుర్చీలు, మౌలిక సదుపాయాలు, మొబైల్ టాయిలెట్స్, త్రాగునీటి వసతి, విఐపి పార్కింగ్, పబ్లిక్ పార్కింగ్ లాంటి ప్రదేశాలను, హెలిప్యాడ్ ప్రాంతాన్ని పరిశీలించారు. సభకు భద్రతా ఏర్పాట్లపై పోలీస్ అధికారులతో మాట్లాడారు. ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా జాగ్రత్తలు తీసుకోవాలని ఆదేశించారు. ముఖ్యమంత్రి పర్యటనపై అధికారులకు దిశానిర్దేశం చేశారు. ఈ కార్యక్రమంలో వీరి వెంట అధికారులతో పాటుగా స్థానిక నాయకులు, కార్యకర్తలు పాల్గొనడం జరిగింది. ఈ సభ విజయవంతం కావడానికి అందరూ పాల్గొనాలని విజ్ఞప్తి చేశారు. తెలంగాణను అభివృద్ధి చేయడానికి core urban region, semi urban region, rural ఏరియాలుగా విభజించి ప్రత్యేక ప్రణాళికల ద్వారా ఒక విజన్తో ముందుకు వెళ్తున్నామని అన్నారు. ఇది ఇలా ఉండగా నేడు హైదరాబాదులో మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రివర్యులుగా నూతనంగా నియమితులైన అజహారుద్దీన్ గారిని పెద్దపల్లి కాంగ్రెస్ పార్టీ మైనార్టీ సెల్ చైర్మన్ అక్బర్ అలీ గారు కలిసి శాల్వాలతో సన్మానించి శుభాకాంక్షలను అందజేశారు. TD NEWS KNR, please subscribe. అస్సలాము అలైకుం, నమస్కారం, ధన్యవాదాలు.